మీరు సింగర్ కదా?
సింగరా?
ఆ!
సింగర్ ఏం కాదు మేడం నేను, కాకపోతే నాకు ఇష్టం.
లేదు లేదు. మీరు మంచి సింగర్ అని బాగా పాటలు పాడతారని.
సింగర్ ఏం కాదు మేడం, బాత్రూమ్ సింగర్.
బాత్రూమ్ సింగరా?
నాకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టం మేడం. యాక్చువల్గా సింగర్స్ అన్నా మ్యూజిక్ అన్నా చాలా ఇష్టం అనమాట.
అవును.
మ్యూజిక్ లవ్వర్ నేను, కానీ నేర్చుకోలేదు పెద్దగా.
ఓకే.
కానీ ఊరికే సరదాగా పాడుకుంటూ ఉంటాను,
కొంచెం మా కోసం ఏమైనా ఒక మంచి పాట.
ఊరికే హమ్ చేస్తాను.
మీరు హమ్ చేశారంటే అది మాకు పాటతో సమానం. సరే హమ్ చేయండి.
ఆడియన్స్ ఎవరు తప్పుగా అనుకోవద్దు ప్లీజ్, ఏదో నాకు తెలిసిన మట్టుకు పాడతా. ఓకే. చిన్ని ఇసుక గూడు కట్టినా నీ పేరు రాసి పెట్టినా దాన్ని చెరిపేటి కెరటాలు పుట్టలేదు తెలుసా, ఆ గోరు వంక పక్కన రామచిలుక ఎంత చక్కన, అంతకంటే చక్కనంట నువ్వుంటే నా పక్కన. అప్పు అడిగానే కొత్త కొత్త మాటలని తప్పుకున్నాయే భూమిపైన భాషలన్నీ, చెప్పలేమన్నాయే అక్షరాలు ప్రేమని. నీ కన్ను నీలి సముద్రం, నా మనసేమో అందుట్లో పడవ ప్రయాణం, నీ నవ్వు ముత్యాల హారం, నన్ను తీరానికి లాగేటి దారం దారం, ఇష్క్ షిఫాయా.
సూపర్. సూపర్. ఆ!
ఇంట్లో పాడతాను. నాకు సాహిత్యం బాగుండే సాంగ్స్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు నేను పాడిన లిరిక్ కూడా చూడండి ఎంత బాగా రాశారంటే ఆ లిరిక్.
అవును.
అప్పు అడిగానే భూమిపైన భాషలన్నీ తప్పుకున్నాయే, భూమి తప్పుకున్నాయంట.
హ్మ్.
ఆహా, అడిగాడంట అసలు ప్రేమ గురించి చెప్పమని అడిగితే భాషలన్నీ తప్పుకున్నాయి, చెప్పలేమన్నాయే అక్షరాల్లో ప్రేమని.
హ్మ్.
లిరిక్ లిరికల్గా నాకు బాగా కనెక్ట్ అయితే నాకు ఆ పాటలు సరదాగా పాడుకోవడం అలవాటు.